ఎప్పుడెప్పుడా అనుకుంటూ వెయిట్ చేస్తున్న మన పొలిటికల్ బాదుషా, యువగళంతో సునామీ సృష్టించిన అన్న లోకేష్ గారికి ప్రత్యేకంగా మరొకసారి ఆహ్వానం. అలాగే సోదరి ముఖ్య మన మంత్రి గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, శ్రావణ్ అన్నకి, సత్య గారికి, గవర్నమెంట్ విప్పు మన సోదరి జగదీశ్వర్ గారికి, ప్రతి ఒక్కరికి, వేదిక పైన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం నా కుటుంబ సభ్యులు కిందనున్న మీ అందరికీ కూడా నా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. ఇందాకలే ఉత్తమ కార్యకర్తల్లో రెండు విషయాలు మాట్లాడాను. పార్టీ పుట్టినప్పటి నుంచి కొందరున్నారు, పార్టీ కోసమే పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే గత ఎలక్షన్లో మన అందరం చూసున్నాం, మీరు అందరూ కండువాలు వేసుకోవడానికి భయపడేవారు. ఎందుకన్నా వేసుకోవట్లేదు, పదండి మనం వెళ్దాం ముందుకనేటప్పుడు దేనికి భయపడుతున్నారు, ఆల్రెడీ లోకేష్ మనతో ఉన్నారన్నప్పుడు మీరందరూ చేయి చేయి కలిపి ఒక అద్భుతమైన యుద్ధమే చేశాం. ఆ యుద్ధం ఫలితమే ఇరవై ఐదు వేల మెజార్టీతో పార్వతీపురంలో కని విని ఎరగని గొప్ప రిజల్ట్ వచ్చింది. ఎన్నో నియోజకవర్గాన్ని అదృష్టం మన జనరల్ సెక్రటరీ గారు రావడం, ఎదురుగా ఒకటి వన్ టు వన్ ఇంత ప్రత్యక్షంగా మీతో మాట్లాడడానికి ఈరోజు మన పార్వతీపురంకి రావడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అయితే కార్యకర్తలకి కొన్ని కష్టాలు కూడా ఉన్నాయి, అవన్నీ వినడానికి కూడా వచ్చున్నారు సారు. చాలా వరకు నీరు చెట్టు బిల్లుల గురించి త్వరలోనే రిలీజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఎన్ఆర్జీస్ పనిచేసిన ప్రతి ఒక్కరికి బిల్లులు త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్జీస్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే గోశాలలు కట్టిన ప్రతి ఒక్కరికి తొందరలోనే బిల్లులు ఇస్తానని అన్నగారు మాట ఇవ్వడం జరిగింది. కార్యకర్తలు ఇందాకలా సోదరి చెప్తున్నట్లు అన్న వచ్చిన తర్వాత ఒక కొత్త ఉత్తేజం. ఎందుకంటే ఆ ఉత్తేజానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆయన ఒక పడి పడి లేచిన కెరటం. ఎందుకంటే ఇందాకలా పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు రెండు విషయాలు చెప్పున్నారు. ఏదో గెలిచే నియోజకవర్గాన్ని తీసుకో అవసరం అవసరం ఉన్నా కానీ ఛాలెంజింగ్ తీసుకోవాలని చెప్పి మంగళగిరి తీసుకున్నప్పుడు ఆయన చెప్తున్న ప్రతిసారి మాట ప్రతి కార్యకర్త శ్రద్ధగా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే కోల్పోయాం అక్కడి నుంచి ఎత్తుక్కోవాలనే ఒక గొప్ప సందేశాన్ని మీకు నాకు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఒక ఎప్పుడు లోకేష్ అన్న గారితో ఫోటో తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా ఆలోచన కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఫోటో ఇస్తున్నానని ఇందాకలు కూడా చెప్పున్నారు. ఇంత గొప్ప నాయకుడు దొరకడం చరిత్రలో చాలా అరుదు. ఎందుకంటే ఆయన ఆవేశంగా మాట్లాడితే అన్న ఎన్టీఆర్ కనబడతారు, ఆయన ప్రశాంతంగా మాట్లాడితే చంద్రబాబు కనబడతాడు. కలయిక, ఇద్దరు కలయికే అన్న లోకేష్ అన్న. ఆయన నవ్వు మనందరికీ వరం, ఆయన కోపం బులుగు పార్టీకి ఒక పెద్ద శాపం. ఎందుకంటే ఆయన పేరు చెప్తేనే చాలు చాలా మంది గుండె నొప్పులు వస్తున్నాయి, హైదరాబాద్కి ముంబైకి పరిగెడుతున్నారు.
మామూలుగా లేదు, ట్రెండింగ్లో అన్న పేరు చాలా పెద్దగా అవుతుంది. ఎందుకంటే నాకు తెలిసి నాకు తెలిసి ఒక ప్రధానమంత్రి ఒక ప్రధానమంత్రి ముఖ్యమంత్రులతో కూర్చోవడం చూసుకున్నాం, కానీ అన్నని పిలిచి మాట్లాడారంటే అదొక పెద్ద ట్రెండ్ సెట్టింగ్ అన్న, అది మామూలు విషయం కాదు. ఒక ప్రధాని పిలిచి మాట్లాడారంటే అది ఊరకనే కాదు. అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా యువగళాన్ని నడిపించడం మనందరం ఆలోచించండి. అంత కష్టకాలంలో మన కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఏమైతే మన ఆలోచన ఒక్కోసారి తడబడతాం. తడబడకుండా అడుగులో అడుగు వేసుకుంటూ ఎంత దూరమైనా వస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క నియోజకవర్గానికి యువగళం నడిపించారు. ఆ యువగళం నడిపించడమే కాకుండా మిగిలిపోయిన ఏరియాలందరికీ శంఖారావం అని చెప్పి ఇదే స్థలంలో మండు టెండలు అప్పుడు కూడా ఇంతే ఎండ ఉంది, ఎండను కూడా పట్టించుకోకుండా కొన్ని టెక్నికల్ రీజన్లో కూడా అప్పుడు సహకరించకపోయినా ప్రతి కార్యకర్తకి ఒక మెసేజ్ ఇచ్చున్నారు, తిరిగి మళ్ళీ నేను వస్తాను, మీ అందరినీ కలుస్తాను. ఆ మాట నిలబెట్టుకున్న అన్న మన లోకేష్ అన్న. మీ అందరికీ తెలిసిందే ఇంకొకటి, పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశానికి ఒకప్పుడు కంచుకోట. గత ముప్పై సంవత్సరాల ముందు ముప్పై సంవత్సరాల్లో మీరు ప్రతి సంవత్సరం కష్టపడుతూనే ఉన్నారు. ఆ ఫలితాన్ని కూడా చూశారు ఏమైంది. ఎందుకంటే ఇక లోకేష్ అని ఇన్స్పెక్టర్ మన దగ్గర లోపాయికారి రాజకీయాలు ఇక పార్వతీపురంలో తెలుగుదేశం పార్టీకి ఉండవు. కండువా వేసుకున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తని, ప్రతి తెలుగుదేశం మహిళని, ప్రతి తెలుగుదేశం యువకుని, ప్రతి ఒక్కరిని ఈ పార్వతీపురంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా నా కుటుంబ సభ్యులే. మీ రేషన్ కార్డులో లేకపోయినా, మీ ఆధార్ కార్డులో లేకపోయినా కానీ మీ ఇంటిల్లో ఉంటూనే ఉన్నాను. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీతోనే ఉంటున్నాను. నా తల్లిదండ్రులు ఒకటి నేర్పు వదిలారు ఎప్పుడున్నా, నీ కోసం ఒక అడుగేస్తే వాళ్ళ కోసం వంద అడుగులేయని. మీరు తెలుగుదేశం పార్టీ కోసం ఒక అడుగేస్తున్నారు. అందుకనే మీకోసం నేను ఎన్ని అడుగులైనా సిద్ధంగా ఉన్నాను, ఒకసారి మాట ఇస్తున్నాను. ఆ విషయాలు కూడా చూశారు. మీకు కష్టం వచ్చిన ప్రతిసారి పరిగెట్టి వస్తున్నా, మీకు అందుబాటులో ఉంటున్నాను. మీ అందరి సమక్షంలో పార్వతీపురానికి ఒక చరిత్ర గల ప్రదేశం, కాకపోతే ఇండస్ట్రీస్ లేవు, ఇక్కడ యువలకు యువతకి ఆపర్చునిటీస్ లేవు. అయితే మీ అందరి ద్వారా అన్న, మా దగ్గర పార్వతీపురం అంటే పర్వతాలపురం, ఇక్కడ మీరు విండ్ ఎనర్జీ తీసుకురావచ్చు, సోలార్ తీసుకురావచ్చు, హైబ్రిడ్ ఈ టెక్నో సస్టైనబిలిటీ ఎనర్జీలో ఏదో ఒకటి తీసుకొచ్చిన అద్భుతమైన వాతావరణం, ప్రజలు కూడా మద్దతు ఇస్తారు. తద్వారా కార్యకర్తల కుటుంబాల్లో చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశాన్ని మీ ద్వారా జరుగుతుందని ఆశిస్తున్నాను.
కొద్దో గొప్ప ఇప్పుడే మేము ఎడ్యుకేషన్ మీద పెట్టున్నాం. కార్యకర్తల పిల్లల్ని కూడా మీరు, ఎందుకంటే కుటుంబం కోటి జనాభాగా కుటుంబానికి ఒక అన్నలాగా నించున్నారు, ఒక మూల స్తంభంలాగా నించున్నారు లోకేష్ అన్న. ప్రతి యువకునికి ఆయన ఒక జీవిత పాఠం నిజంగానే ఒక మోడల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక తండ్రికి ఎలాగైతే నించోవాలి, కార్యకర్తకి ఏమైతే చేయాలన్న ఆలోచనతో ముందున్న లోకేష్ అన్న ఈ తెలుగుదేశం పార్టీలో మీ ఉంటున్నందుకు, ఈ కండువాని గుండె మీద వేసుకుంటున్నందుకు నిజంగా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే కార్యకర్తగా అవుతాం. చాలా మంది పార్టీలకి కొన్ని పద్ధతులు లేవు, కానీ తెలుగుదేశం పార్టీకి ఒక పద్ధతులు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తే అధినేత. ఈ అధినేతలు చూడడానికే మన జనరల్ సెక్రటరీ మీ దగ్గరికి రావడం జరిగింది. ఆయనకున్న బిజీ షెడ్యూల్లో కార్యక్రమాన్ని పార్వతీపురంలో పెట్టుకోవడమే కాకుండా ఈరోజు మీ అందరినీ కలవాలన్న ఉద్దేశంతో రావడం చాలా అద్భుతం. ఈ అద్భుతాన్ని ఖచ్చితంగా అన్న మీరు మళ్ళీ వచ్చినంత వరకు మా గుండెల్లో ఉంచుకుంటాం. మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్, మీరు ఇచ్చిన స్ఫూర్తి రేపు రాబోతున్న ఎలక్షన్లో మనం చూపించాల్సిన సత్తా దగ్గరికి వచ్చింది. అన్న ఊరకనే రాలేదు మీలో. రేపు రాబోతున్న ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్స్ కి కావాల్సిన ఎనర్జీని ఇవ్వడానికి వచ్చున్నారు. మీరందరూ సిద్ధంగా ఉన్నారా? మీరందరూ కూడా తెలుగుదేశం కోసం గట్టిగా మరొకసారి జై తెలుగుదేశం అనండి. సరిపోలేదు ఇంకా. ఈరోజు ఇంత గొప్ప వాతావరణంలో మీ అందరితో పాటు నేను ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం ఒకే ఒక మాట అనుకుందాం, గుండె నిండా ధైర్యం నింపుకుందాం. అన్న నాకు గుండె ధైర్యం అయితే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ధైర్యం అని మరొకసారి తెలియజేస్తూ ఎన్నో చూడగలుగుతున్నాం. ఎందుకంటే చాలా మంది సీనియర్స్ ఉన్నారు, ఒక నలభై సంవత్సరాల నుంచి కొత్తగా వచ్చినారు. నేను ఎప్పుడు జూనియర్ అనే మీకు ఒకే ఒక మాట చెప్తా, తెలుగుదేశం పార్టీలో ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. నా తల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఎప్పుడు తెలుగుదేశం వచ్చినా, ఎప్పుడు చంద్రబాబు గారు వచ్చినా, మేము అప్పుడు చదువుకోవడానికి వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచే నా తల్లి ప్రతి కార్యక్రమానికి తీసుకెళ్లేది. చదువుకున్న టైంలో నన్ను ఇన్స్పైర్ చేసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర. ఆ టైంలో నేను చదువుకున్న స్కూల్లో స్వర్ణాంధ్ర సింబల్కి నేనే పెయింటింగ్ వేయడం జరిగింది. అలాంటి స్వర్ణాంధ్ర పెయింటింగ్ సోషల్ వెల్ఫేర్లో చూసుకున్న వ్యక్తితో నిన్న రేపు అసెంబ్లీలో కూర్చుంటూ ఆయనతో మాట్లాడుతున్నాను. ఒక సామాన్య కార్యకర్త, ఒక ఆర్టీసీ కండక్టర్ కొడుకుని నన్ను ఒక అసెంబ్లీకి పంపించి మీ గొంతుగా నన్ను వినిపించడానికి తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. పార్టీకి ఉన్న గొప్పతనం అది. అంతేకాదు, ఇందాకల సంధ్యారాణి అక్క కూడా చెప్పున్నారు ఒక సామాన్యురాలని. అలాగే మన ఎంపీటీసీ నుంచి ఎమ్మెల్యే చేశారు, మన గవర్నమెంట్ విప్ కూడా ఇవ్వడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తల పైన నిబంధత. ఇలాంటి కథలు ఎన్నో, ఇలాంటివన్నీ ఇంకే పార్టీలోనే కనపడవు, ఒక్క తెలుగుదేశం పార్టీలో కనబడతాయి. మీ అందరికీ కూడా అవకాశాలు వస్తాయి. కొందరికి పదవులు వస్తాయి, కొందరికి పనులు వస్తాయి, కొందరికి పార్టీలో పదవులు వస్తాయి. ప్రతి ఒక్కరు సమయ ఒక సమానంగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకున్న అవసరం ఉంది. ఈరోజు మనం రెగ్యులర్గా మాట్లాడేదే, ప్రతిరోజు మాట్లాడేదే, ప్రతిరోజు పోరాటమే. ఈ రోజు నుంచి అన్న ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల ఇంకా కొన్ని గ్రామాల్లో రౌడీ షీటర్లు, మన మర్డర్ కేసులు ఎదుర్కొన్న బుల్లుగు పార్టీ వాళ్ళు ఇంకా జులుం చూపిస్తున్నారు కాబట్టి దానికి కూడా స్వస్తి పలికే అవకాశాన్ని అన్న తీసుకున్నారు. ఇక ప్రతి కార్యకర్త చెప్తున్నా, భయం లేకుండా కండువా వేసుకుని కాళ్ళు ఎగరేసుకుని తిరిగే అవకాశం మనకు ఆల్రెడీ వచ్చింది. ఇంకొంచెం ఉత్సాహంతో పనిచేసే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి కుటుంబ సభ్యులకి, పార్వతీపురంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు, సియుబి నుంచి వచ్చిన క్లస్టర్స్, యూనిట్, బూత్, మహిళలు, కార్పొరేటర్లు, చైర్మన్లు, అలాగే మన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ ఇంటింటి కథలు తెలుగుదేశం పార్టీలో ఒక అద్భుతం. కానీ ఇది చెప్పే అవకాశం కాదు. మొత్తానికి మన ముఖ్య అతిథి ఈ కార్యక్రమానికి వచ్చిన మన అన్న లోకేష్ గారితో మన అందరూ ఇంటరాక్ట్ అవుదామనని ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి మన పెద్దలకి అందరికీ, అలాగే సత్యాన్నకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.